Abhi, where is your hair? వాష్రూమ్లో ఉందా? హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్స్తో వచ్చేసాను. కంటిన్యూగా కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను కానీ ఎవ్వరు చూడట్లేదు. ఇంకా మా ఇంట్లో కూడా సరిగ్గా తినట్లేదన్నమాట. నేనే కొంచెం స్వీట్స్ అవి తింటాను. సో ఉన్నది కూడా మేమిద్దరమే. మా పిల్లలైతే అన్నీ తినరు. సో నేనే తినాల్సి వస్తుంది. అలాగని వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు కదా. అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ చేద్దాము, కంటిన్యూగా అయితే వ్లాగ్స్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. టుడే వ్లాగ్ అయితే రొటీనే అనమాట. కాకపోతే కొంచెం ప్రతిరోజు ఒకలాగే ఉండదు కదా. సో ఇవాళ ఒక స్పెషల్ అనమాట. అది వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను మీకు ఏంటనేది. ఇప్పుడు మేము మార్నింగ్ మార్నింగ్ బయలుదేరింది ఎక్కడికంటే జున్ను స్కూల్ కనమాట. స్ట్రైట్ గా కనిపిస్తున్నారు కదా, అదే స్కూల్. ఇంకా మేము కూడా వాకింగ్ చేద్దాంలే కాసేపు అని చెప్పేసి జున్నునైతే దింపేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యామన్నమాట. బయట మాకుండే వెదర్ కి చలికైతే ఫస్ట్ అసలు నేనైతే రాలేకపోతున్నాను. కానీ అభి ఉన్నాడా, మాట్లాడితే షూస్ స్వెటర్ అన్ని తీసుకొచ్చి ఏడుస్తున్నాడు బయటకు బయటకు అని చెప్పేసి. ఇంకా మా వారైతే రోజు జున్నుని తీసుకెళ్లేటప్పుడు అభిని కూడా తీసుకెళ్లి తీసుకొస్తారనమాట. ఇంక ఇవాళ నేను కూడా వస్తాను, ఎండ వస్తుంది కదా అని చెప్పేసి వచ్చాము. ఇలా ఒక అరగంట అయితే తిరిగేసాం మేము. అపార్ట్మెంట్స్ చుట్టూ అయితే తిరిగేసాము. మాక్సిమం వాకింగ్ చేసే వాళ్ళందరూ ఇంక ఇక్కడే ఉంటారనమాట. ఇక్కడే తిరుగుతూ ఉంటారు. బయటకైతే వెళ్ళే అవసరం ఉండదు. ఇంకా మాకు జిమ్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి జిమ్కి వెళ్ళే వాళ్ళు జిమ్కి వెళ్తారు. మా హస్బెండ్ కూడా జున్నుని దింపేసి స్కూల్లో అటునుంచి అటే అక్కడే దగ్గరే అనమాట, జిమ్కి అయితే వెళ్తారు. ఇంక ఇవాళ నేను వస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా వాక్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా తను జిమ్కి అయితే వెళ్ళలేదు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మాకైతే దోశ వేశాను. మాక్సిమం ఎక్కువ నేను పెసరట్లే వేస్తానన్నమాట. ఎందుకంటే ఇవి చాలా సింపుల్గా అయిపోతుంది, ప్రాసెస్ ఎక్కువ ఉండదు, చాలా హెల్దీగా కూడా అయిపోతుంది కదా. జున్ను కూడా ఇవి బాక్స్లో పెట్టేశాను. చిన్న చిన్న ప్యాన్ కేక్స్లో అయితే వేసేసి అవే బాక్స్లో ఒక ఎగ్ కలిపేసి పెట్టేశాను అనమాట. మండే నుంచి ఫ్రైడే వరకు కూడా ప్రతిరోజు నేను నైటే ప్రిపేర్ చేసుకుంటాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఎందుకంటే ఫస్ట్ జున్నుకైతే పెట్టేసేయాలి అండ్ బాక్స్లో పెట్టాలి. అండ్ జున్నును పంపించిన వెంటనే మేము కూడా తినాలి కదా. ఇంకా ఎక్కువ ప్రాసెస్ లేకుండా నైటే రెడీ చేసుకుంటాను ఏదైనా సరే. ఇంకా మార్నింగ్ అప్పటికప్పుడు జున్ను పెట్టేసి బాక్స్ కూడా పెట్టేసి ఇంకా మేము కూడా తింటామన్నమాట. ఇంకా అభి కూడా చిన్న చిన్న దోశలాగా ఇవే వేస్తాను. అభి కూడా ఇష్టంగానే తింటాడు ఇవి. ఇంక ఇంతకుముందు వీడియోస్లో అయితే చెప్పాను కదా, ఆ జున్ను అయితే కొంచెం ఫుడ్ దగ్గర అయితే సరిగ్గా తినడు. అభి అయితే కొంచెం లైక్ చేస్తాడు. ఫస్ట్ అయితే టేస్ట్ చూస్తాడు, నచ్చితే తింటాడు, లేదంటే లేదు. నేను ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటే కనుక ఇలా చిన్న చిన్నగా ఏమైనా చేసేసి వాడి చేతికైతే ఇస్తాను. వాడు చిన్న చిన్నగా తింటూ ఉంటాడు, సగం వాడేస్తాడు. ఇంక నేను వర్క్ చేసుకుని ఫినిష్ అయ్యే వరకు వాడికి ఏదోటి కొంచెం ఆకలేకుండా ఏదోటి పెడుతూ ఉంటాను, వాడి చేతికి ఇచ్చేస్తూ ఉంటాను. తర్వాత ఫ్రీ అయిన తర్వాత ఇంక నేను కూర్చుని తినిపిస్తాను అనమాట. జస్ట్ వర్క్ అంటే ఏంటంటే ఇప్పుడు నేను స్టార్టింగే అభికి పెట్టేసి తర్వాత మేము చేసుకుందామంటే ఇంక మొత్తం లేట్ అవుతుంది.
ఇంక అందుకని మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత మొత్తం కలిసి తింటామనమాట. నేను తింటూ వాడికి పెడుతూ ఉంటాను అలా. ఇంక మేమిద్దరం అయితే తినేసి అభికి కూడా పెట్టేసాము. ఆ తర్వాత కొంచెం టైం ఉంది. జున్ను వచ్చేలోపు అయితే నేను స్నాక్స్ కూడా ఏదన్నా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇలా బూందీ అయితే చేశాననమాట కొద్దిగా. ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే ఇలాంటివి ఏమన్నా ప్రోగ్రామ్ పెట్టుకున్నానంటే అస్సలు అవ్వదు. వాళ్ళని చూసుకోవడం అలానే సరిపోతుంది. అందుకే జున్ను స్కూల్‌కెళ్ళిన తర్వాత ఇలాంటి స్నాక్స్ ఏమన్నా చేస్తాను. ఇంకా అలా ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ పన్నెండు అయితే అయిపోయింది. ఇంకా తను జున్నుని తీసుకురావడానికి వెళ్తున్నారు. ఇంకా అభి ఏడుస్తున్నాడని చెప్పేసి అభిని కూడా తీసుకెళ్ళి అయితే తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడ అభికి బాత్రూంలో కూర్చోబెట్టి ఫోన్ ఎందుకు ఇచ్చామంటే హెయిర్ కటింగ్ అనమాట. పిల్లలకి హెయిర్ కటింగ్ చేయడం మామూలు విషయం కాదు. బయటికెళ్తే మాకు చాలా ఇబ్బంది అయిపోతుందనమాట. అంటే షాప్స్‌లో వీళ్ళని కంట్రోల్ చేయడం మా వల్ల కాదు. ఇంకా అందుకే ఇంట్లోనే చేసేస్తాం. ఇద్దరికి కూడా మేమిద్దరం కలిపి చేసేస్తాము. ఏవేవో దేశాలు వెళ్ళి అందరూ ఏవేవో నేర్చుకుంటుంటే మేము మాత్రం ఇలా ఈ దేశం వచ్చి హెయిర్ కటింగ్ అయితే నేర్చుకున్నాము. నేను మా ఆయన ఇద్దరం కూడా. మా వారైతే ఎక్స్‌పర్ట్ అయిపోయారు హెయిర్ కటింగ్ చేయడంలో. నేను కూడా బాగా నేర్చుకున్నాననమాట. ఎందుకంటే మా వారికి నేనే చేస్తాను కాబట్టి. ఇంకా ఇదంతా చక్కగా స్టార్టింగ్‌లో ఫోన్ పెట్టాం కాబట్టి బానే చేయించుకున్నాడు. తర్వాత హెయిర్‌ని ఎప్పుడైతే చూసాడో అప్పుడు స్టార్ట్ చేశాడు ఇంకా. చూస్తున్నారా షవర్‌తో వాడే క్లీన్ చేసుకుంటున్నాడు వెనకాల హెయిర్‌ని గట్టా. ఇంకా నేను షూట్ చేయలేదు కానీ చాలా ఫన్నీగా జరిగింది అసలు హెయిర్ కటింగ్ మొత్తం. అంటే అభికైతే జనవరిలో హెయిర్ మొత్తం ఆహ్, మొక్కిచ్చామన్నమాట. ఆ తర్వాత ఇప్పుడే చేస్తున్నాము. అంత స్లో ఉంది హెయిర్ గ్రోత్. ఈ టైంలో అయితే మా జున్నుకి త్రీ టైమ్స్ చేశాము. సో అభి కొంచెం ఎలా ఏడుస్తాడో ఏమో అని చెప్పేసి మేము ఫస్ట్ ఫస్టే ఫోన్ పెట్టేశాము. కానీ అంతగా ఏం ఏడవలేదు, కానీ కొంచెం ఫన్నీగా చేశాడు అన్నీ కూడా. ఇంక ఇలా అయితే హెయిర్ కటింగ్ అయిపోయింది. ఇంక తర్వాత అభిని హెయిర్ ఏది అంటే బాత్రూంలో ఉందని చెప్తున్నాడు. అసలు మాటలు రావు కానీ అన్ని సైగలతో ఎంత కామెడీగా మంచిగా చెప్తాడో అసలు. ఇంకా రేపైతే జున్నుకు చేయాలి. ఇప్పుడైతే చూడండి అభిగాడు ఎలా చెప్తున్నాడో హెయిర్ ఏదంటే.
Abhi, where is your hair? వాష్రూమ్లో ఉందా?
ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేసాను, తినేసాము. ఆ తర్వాత షాప్కి అయితే వెళ్ళామన్నమాట. మా వారికి ఇవాళ యుఎస్ హాలిడే, జస్ట్ లాగిన్ అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇలా వెళ్ళేసి వచ్చేసి మాకు గ్రోసరీస్ అయితే తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా టూ వీక్స్కి సరిపడా అనమాట. వీక్లీ వన్స్ అయితే వీకెండ్స్ వెళ్తాము, జస్ట్ నార్మల్గా నాన్ వెజ్ కానీ ఏమన్నా స్నాక్స్ అలా తెచ్చుకోవడానికి. ఇంకా మేము రిపీటెడ్గా తెచ్చుకునేవి కూడా ఇవే మ్యాక్సిమం. ఇంకా ఇది ఇవాల్టి వ్లాగ్ అయితే ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.